ఫోన్ చేస్తా. అవును, నేను ఫోన్ చేస్తాను.
ఓకేనా?
ఏంటి ఓకే, ఫోటో కాదు వీడియో తీసుకోవాలి కదా.
అధ్యక్షులు చాలామంది నాయకులు ఇక్కడికి రావటం జరిగింది. మళ్ళీ భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఎక్కడైనా ఏ రాష్ట్రంలో మరి బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కల్పించడానికి ప్రయత్నం చేస్తే బీహార్లో కూడా నితీష్ గవర్నమెంట్ కులగణన చేసి బీసీలకు రిజర్వేషన్లను కల్పిస్తే అక్కడ కూడా హైకోర్టు స్టే ఇవ్వటం జరిగింది. గతంలో మహారాష్ట్రలో కూడా మరి స్టే ఇవ్వటం జరిగింది. మరి అంతకుముందు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి బీసీల రిజర్వేషన్లను ఇరవై ఐదు శాతం నుంచి నలభై నాలుగు శాతం పెంచితే అప్పుడు కూడా స్టే ఇవ్వటం జరిగింది. మండల్ కమిషన్ అమలు చేస్తే మండల్ కమిషన్ విషయంలో కూడా స్టే ఇవ్వటం జరిగింది. మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం మొన్న కులగణన చేసి డెడికేటెడ్ కమిషన్ వేసి రిపోర్ట్ ఇస్తే కూడా జనాభా ఇంత ఉంది, నలభై ఆరు శాతం ఉందని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ స్టే ఇవ్వటం జరిగింది. అంటే ఇక సుప్రీంకోర్టు హైకోర్టులు అన్నీ స్టే ఇస్తే ఇక మరి స్థానిక సంస్థలలో బీసీలకు ఎట్లా రిజర్వేషన్ అమలు అవుతాయి? కాబట్టి ఇప్పుడు ఇంకా రాజ్యాంగ సవరణ తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి రాజ్యాంగ సవరణ చేయాలి అని అంటే ఒక తెలంగాణ రాష్ట్రంతో అయ్యేది కాదు. కాబట్టి మేము దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలను, ఎస్సీ సంఘాలను, అదేవిధంగా మరి మొత్తం ఏంటిది అని అంటే వీళ్ళను ఏకం చేయటం కోసము మొత్తం రాష్ట్రాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో ఏంటిది అని అంటే దేశవ్యాప్తంగానే ఒక బలమైన మార్పు తీసుకొని రావాలనే ప్రయత్నంలో ఏంటిది అని అంటే ఈ రాజ్యాంగ సవరణ మరి చేయటానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మరి ఆంధ్రప్రదేశ్లో మరి అనేక కుల సంఘాలు, మరి అనేక మంది పెద్ద పెద్ద ఏదైతే గతంలో ఉద్యమాలు చేసినటువంటి ఇక్కడ అనేక బీసీ సంఘాలు కూడా ఉన్నాయి. రాష్ట్ర స్థాయి సంఘాలు ఆరేడు సంఘాలు పనిచేస్తున్నాయి. వాళ్ళందరితోటి కూడా సమావేశపరిచి మొత్తం ఈ రాష్ట్రంలో కూడా బీసీలకు న్యాయం జరగటానికి అనేక మంది నాయకులతో చర్చించడానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ఉదయమే మరి పెద్ద సమావేశం కూడా బీసీ సంఘాలు, ఎస్సీ నాయకులు, అనేక మంది ప్రజాస్వామ్య శక్తులు అందరితోటి కూడా కలిసి బీసీల హక్కులను ఎట్లా కాపాడాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని కలిసి ఏ విధంగా బీసీలకు న్యాయం చేయాలి, ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయాల్సి వచ్చేది కేంద్ర ప్రభుత్వం చేయాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కూడా భాగస్వామ్యమే, జనసేన కూడా భాగస్వామ్యమే. కాబట్టి వీళ్ళ మద్దతు తీసుకొని మోడీ దగ్గరికి వెళితే మేము అక్కడ తెలంగాణ నుంచి కాంగ్రెసు, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం యొక్క మద్దతుతోటి మేము కూడా మోడీని కలుస్తాము. ఫలితంగా రాజ్యాంగ సవరణ జరగాలి అని అంటే రాహుల్ గాంధీ గారి దగ్గర ఇండియా కూటమి దగ్గర రెండు వందల నలభై ఎంపీలు ఎంపీలు ఉన్నారు. అదేవిధంగా బీజేపీ దగ్గర రెండు వందల అరవై పైగా ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరు కలిస్తే రాజ్యాంగ సవరణ సునాయాసంగా జరుగుతుంది. దాని గురించి అన్ని రాష్ట్రాలు టూర్ చేస్తూ బీసీలను ఏకం చేయడానికి, ప్రజాస్వామ్య శక్తులను ఏర్పాటు చేయడానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. దాంట్లో భాగంగానే ఉదయం ఇక్కడ మొత్తం ఏంటంటే మన జాలాది చందు గారి నాయకత్వంలో ఇక్కడ ఆయన అధ్యక్షతన ఉదయం అనేక సంఘాలతోటి మీటింగ్ జరిగింది. అక్కడ ఒక తీర్మానం చేయటం జరిగింది. బీసీ సంఘాలను ఏకం చేసి మరి ఒక డెలిగేషన్ పోవాలని చెప్పి చేయటం జరిగింది. ఈవినింగ్ ఏంటిది అని అంటే ఇంకా కొన్ని సంఘాలు ఇంకా కొంతమంది మిత్రులతోటి కలిసి మరి పెద్ద ఎత్తున దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ప్రయత్నంలో ఉన్నాం. మరి ఈ ఇప్పుడు ఈ రోజు ఏంటిది అని అంటే గత అనేక సంవత్సరాలుగా బాలకోటయ్య గారు లాంటి వ్యక్తులు మరి ఇటు అమరావతి ఏదైతే మరి ఏదైతే ఇక్కడ గతంలో సమైక్యాంధ్ర గురించి, అదేవిధంగా మరి అమరావతి రాజధాని విషయంలో కానీ అనేక ప్రజాస్వామిక ఉద్యమాల్లో పనిచేసినటువంటి వ్యక్తి మరి చలసాని శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామిక ఉద్యమాలను నడిపించిన దాంట్లో మరి బాలకోటయ్య గారు చాలా ప్రముఖులు, మరి నాకు తెలిసిన వ్యక్తి. కాబట్టి మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని కొంతమందిని గౌరవించడానికి, సన్మానించడానికి గిద్దా శ్రీనివాస్ గారు మరి ఆయనకు మొదటి నుంచి ఆయనతో సమానంగా పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మళ్ళీ తర్వాత ఇంకో రోజు పెట్టుకుందాం. ఈరోజు బాలకోటయ్య గారిని సన్మానించుకొని, ఎందుకనంటే ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాను, చాలా సంవత్సరాలుగా మరి ప్రజాస్వామిక ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి వారిని సన్మానించుకోవటం మన బాధ్యత, మన కర్తవ్యం. మరి నాకు కూడా అలాంటి అవకాశం ఈరోజు మరి కలిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం, అదేవిధంగా వచ్చిన పెద్దలందరినీ గౌరవిస్తూ మళ్ళీ ఇంకో సందర్భంలో మళ్ళీ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించు.
అందరం గత ఐదు సంవత్సరాలు చాలా అంశాల మీద అమరావతి టు డాక్టర్ సుధాకర్ వరకు, అమరావతి టు డా పోలవరం వరకు అన్ని అంశాల మీద కలిసి పనిచేశాం.
అవును.
ఆ స్నేహభావంతో, ఆ కృతజ్ఞతాభావంతో మిత్రులను కలిసేందుకు వచ్చాను. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్గా నియమించినందుకు ఈ మీడియా సమక్షంగా కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏదేమైనా రాష్ట్రం అలసిపోయింది, గాయపడ్డ రాష్ట్రం కోలుకునే దిశగా అడుగులేస్తుంది. ఆ దిశగా జరిగే ప్రతి పనిలోనూ నా అడుగులు ఉంటాయని, ఈ సంక్షేమ బోర్డు తరపున ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఎలాంటి సమస్యను తీసుకువచ్చినా నా బాధ్యతగా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం కానీ, మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్ళటం కానీ, నా పరిధిలో ఉన్న అంశాలను పరిష్కరించడం కానీ తప్పనిసరిగా సేవా తత్పరతతో, అంకిత భావంతో పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా నారగోని గారికి పెద్దలకు మాట ఇస్తున్నాను. నారగోని గారికి మాట ఇవ్వడం అంటే దాదాపుగా నాకు తెలిసి భగవద్గీత భగవద్గీత మీద ప్రమాణం చేసినట్టే. అటువంటి పెద్దల ముందు నాలాంటి పెన్నలో ఇచ్చే వాగ్దానం కాదు. తప్పనిసరిగా నారగోని గారు మీ యొక్క చేయూతతో, మీలాంటి యొక్క దీవెనలతో తప్పనిసరిగా మంచి చేసేందుకు నా వంతు ప్రయత్నం చేస్తాను. మా శ్రీనివాస్ గారు గారిని వీరందరూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మంచి జరగాలని, మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని
అయ్యో నాకెందుకు పెద్ద ఆయన.
రండి.
ఓకే.
నుంచుంటారు మీరు కూడా నుంచుండి దగ్గర.